హలో అందరికీ, welcome to my channel CookQueenusha. ఈరోజు మన రెసిపీ కూల్ అండ్ టేస్టీ, అందరికీ ఫేవరెట్ అయిన కుల్ఫీ ఐస్ క్రీం స్టిక్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి one litre milk, fifty grams mixed nuts like బాదం, కాజు, పిస్తా, one spoon maida or cornflour, sugar టేస్ట్కి సరిపడేలాగా టూ ఇలాచి, కొంచెం టర్మరిక్ కలర్ కోసం ఆప్షనల్. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఒక పాన్ తీసుకొని అందులో వన్ లీటర్ మిల్క్ పోసి బాయిల్ చేయాలి. మిల్క్ లైట్గా బాయిల్ అయ్యాక ఒక బౌల్లో నట్స్, బాదం, కాజు, పిస్తా తీసుకొని అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ వేసుకొని నానబెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకో బౌల్లో one spoon of maida or cornflour తీసుకొని సరిపడా మిల్క్ వేసుకొని ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసి పక్కన పెట్టాలి. వన్ స్పూన్ బాయిలింగ్ మిల్క్ తీసుకొని టర్మరిక్ వేసుకొని కలర్ ప్రిపేర్ చేశాను. ఇది ఒకటి ఆప్షనల్, కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు టేస్ట్ సరిపోయేలాగా షుగర్ వేసుకొని మిక్స్ చేయాలి. నానబెట్టిన నట్స్ని మిక్సీలో కొంచెం చల్లారాక ఇలాచితో కలిపి పేస్ట్ చేసి ఆ పేస్ట్ని బాయిలింగ్ మిల్క్లో వేయాలి. తర్వాత మైదా ఆర్ కార్న్ఫ్లోర్ మిక్చర్ని కూడా యాడ్ చేసి ఉండలు లేకుండా కంటిన్యూగా మిక్స్ చేయాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టాలి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. వన్ లీటర్ మిల్క్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే వరకు బాయిల్ చేయాలి. కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. వన్స్ థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత మిల్క్ని చల్లారాక మిక్సీ జార్లో పెట్టేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మీగడలాగా ఏమైనా ఉంటే అవి కూడా ఫైన్ అయిపోతాయి. సో then smooth texture వస్తుంది. మనం తినేటప్పుడు పలుకులు తగలకుండా ఉంటాయి.
ఈ మిక్స్చర్ని పాప్ స్టిక్స్ కంటైనర్స్లో ఫిల్ చేయాలి. నేను ఈ పాప్ స్టిక్స్ ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేశాను. అరౌండ్ టూ హండ్రెడ్ రూపీస్కి దొరికాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా, ఏ జ్యూసెస్ అయినా స్మూతీ అయినా దీంట్లో వేసేసి ఫ్రీజ్ చేస్తే చాలు, ఇన్స్టెంట్గా ఐస్ పాప్స్ రెడీ అవుతాయి. లింక్ కావాలంటే కామెంట్లో చెప్పండి, షేర్ చేస్తాను. ఇలా మోల్డ్స్ లేకపోతే పేపర్ టీ కప్స్లు కూడా వేయచ్చు. టీ కప్స్ వచ్చేసి మనకి నార్మల్ షాప్స్లో అయినా దొరుకుతాయి. అలాంటి టీ కప్స్ తీసుకొని అందులో మిక్చర్ వేసుకొని స్టిక్స్ పెట్టేసి ఫ్రీజ్ చేస్తే, గడ్డ కట్టాక పేపర్ చింపేస్తే కుల్ఫీ స్టిక్స్ రెడీ అయిపోతాయి. ఫ్రీజ్ చేసిన కుల్ఫీస్ని త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత తీసుకొని కొంచెం వాటర్లో ముంచి ఈజీగా బయటకు తీసుకోవాలి. ఇంకేముంది, కూల్ కూల్గా టేస్టీగా కుల్ఫీ ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఎంజాయ్ చేయండి. ఈ kulfi ice cream pop sticks recipe మీకు ఎలా అనిపించింది? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep cooking with CookQueenusha. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.